ఇప్పుడు లే ఆఫ్స్ ప్రకటిస్తున్నారు real estate సాఫ్ట్వేర్ రంగంలో, mid level, above mid level. So దీంతో సాఫ్ట్వేర్ రాబోయేటువంటి 6 నెలల్లో మరింత సంక్షోభంలో కూరుకుపోయేటువంటి అవకాశాలు పుష్కలంగా కనిపిస్తూ ఉన్నాయి. పుష్కలంగా ఒకవైపు అమెరికాలో తరిమేస్తున్నారు అమెరికాలో ఉండేటువంటి వాళ్ళని, ఇండియన్స్ని, ఇంకొకవైపు ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు ఉద్యోగాలు పోతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో రియల్ ఎస్టేట్లో ఉండేటువంటి వాళ్ళు, బిల్డర్స్, వాళ్ళు తక్కువ రేటుకి కనీసం మార్జిన్ తక్కువగా చేసుకుని కూడా అమ్మట్లేదు, హోల్డ్ చేస్తున్నారు. బ్యాంకులు ముంచేయడానికి చాలా మంది సిద్ధపడ్డారు, అలాగే కొనుగోలుదారులు ముంచేయడానికి సిద్ధపడ్డారు. 10,000 కోట్లు అంటే చిన్న అమౌంటా? 10,000 కోట్లు hyderabad realestate లో ఉండేటువంటి కేవలం 6-7 కంపెనీలు 10,000 కోట్లతో ముంచేశారు జనాల్ని. మరి బ్యాంకులకు ఎంత పెట్టుంటారు? బ్యాంకులు ఎంత ముంచేసి ఉంటారు? మీరు ఆలోచించండి. ఎందుకు ముంచాల్సి వచ్చింది? real estate బాగుంటే ఈ కంపెనీలన్నీ బోర్డులు ఎందుకు తిప్పుతున్నాయి? నిన్న కాక మొన్న ఒక బోర్డు తిప్పేసింది ఒక కంపెనీ.